రబీ సీజన్కు అన్ని రకాల ఎరువులు ఈరోజు మన దగ్గరనే మన నిజామాబాద్ జిల్లాలో సరిపోయేటంత స్టాక్ ఈరోజు నిల్వ చేసి ఉంచాం. కాబట్టి ఎరువుల విషయంలో కూడా ఎవ్వరు కూడా ఆందోళన చెందవద్దు. తప్పకుండా మీకు అవసరమైన ఎరువులన్నీ కూడా వీరి స్థానిక ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాల తరఫున మేము సప్లై చేయడానికి రెడీ ఉన్నాం. కాబట్టి దా ఆ విషయంలో కూడా మీరు ఆందోళన చెందవద్దని తెలియజేస్తూ ఈరోజు ఒక మంచి సందర్భంగా ఇక్కడికి ఈ గ్రామానికి రావటం, ఈ గ్రామానికి ఇంతకుముందు కూడా వచ్చాను నేను. శివ చైర్మన్ ఉన్నప్పుడు నేను రావడం జరిగింది. మన బోధన నియోజకవర్గంలో చాలా సొసైటీలలో నేను కొనుగోలుకు రావడం జరిగింది గత నాలుగు సంవత్సరాల నుంచి. సాలంపాడు కానివ్వండి, కల్దూర్కి, పెంట. అదృష్టవశాత్తు మార్కెట్లో మద్దతు ధర కన్నా ఈరోజు ఎక్కువ ధర పలుకుతుంది కాబట్టి ఆ కొనుగోలు కేంద్రాలు మేము స్టార్ట్ చేయలేకపోయినాం. లేకపోతే ఈ రోజు ఈ సందర్భంగా పాత్రికేయ మిత్రులు ఉంటే కూడా నేను తెలియజెప్తున్నా, ఎక్కడైనా మద్దతు ధర కన్నా తక్కువ ఉన్నప్పుడు దయచేసి మీరు ఎవరికి దళారులకు అమ్ముకోవద్దు. మేము మార్కెట్ సంస్థ ఈరోజు సంసిద్ధంగా ఉంది. మద్దతు ధర కన్నా ఏ పంట అయినా తక్కువకు పడి తక్కువ ధర పడిపోయినప్పుడు మేము తప్పకుండా కార్యాచరణ ప్రారంభిస్తాం, కొనుగోలు కేంద్రాలు మొదలు పెడతామని ఈ సందర్భంగా మీ అందరికీ పాత్రికేయ మిత్రులతో పాటు ఇక్కడ హాజరైన రైతులందరికీ కూడా నేను తెలియజేస్తున్నాను. ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఈరోజు మేము సంసిద్ధంగా ఉన్నాం, అన్ని రకాలుగా అన్ని రకాలుగా ప్రిపేర్ అయి ఉన్నాం. కాబట్టి ఏ పంట అయినా సరే మద్దతు ప్రభుత్వ ధర కేంద్ర ప్రభుత్వం నిర్ణయించిన మద్దతు ధర కన్నా తక్కువ ఉన్నప్పుడు తప్పకుండా మేము కార్యాచరణ ప్రారంభిస్తాం, రంగంలోకి వస్తామని తెలియజేస్తూ సంవత్సరాల నుంచి వారిని చూస్తూ ఉంటా. వారికి రైతు అంటే చాలా ప్రేమ, వ్యవసాయం అంటే చాలా మక్కువ. ఎప్పుడు చూసినా రైతుకు సంబంధించిన సమస్యలు, రైతు అవసరాల గురించి వారు మాట్లాడుతూ ఉంటారు. మీ అదృష్టం వారు ఇక్కడ శాసనసభ్యులుగా ఎన్నుకోబడటం. మేము అప్పుడప్పుడు కలుస్తుంటే కూడా రైతుకు సంబంధించిన వడ్లు ఏ రకంగా ఉన్నాయి, పంటలు ఎట్లున్నాయి, ధర మార్కెట్లో ధరలు ఏ ఉన్నాయి, ఈ రక ఈ ముచ్చట్లే చెప్తూ ఉంటారు వారు.
మన అదృష్టం ఏంటంటే ఈరోజు నూతనంగా ఏర్పడ్డ కాంగ్రెస్ ప్రభుత్వం రైతుకు ఎక్కడ కూడా నష్టం జరగద్దు, రైతు కష్టపడద్దు, వారు పండించిన ప్రతి పంట కూడా మార్కెట్లో మద్దతు ధర కన్నా తక్కువ వెళ్ళినప్పుడు తప్పకుండా మనం ప్రభుత్వం కొనుగోలు చేయాలనే ఒక దృఢ నిశ్చయంతో ఉంది. కాబట్టి ఈరోజు వడ్లు కాకుండా ప్రతి పంట, రైతు పండించిన ప్రతి పంట కూడా మా మార్క్ఫెడ్ ఆధ్వర్యంలో మేము కొంటామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికి తెలియజేస్తున్నాం.